నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ నగరంలో స్థానిక ఏటిమొగలో వేంచేసి ఉన్న శ్రీ కోదండరామాలయం వద్ద శ్రీ సీతారామ కళ్యాణం పురస్కరించుకుని శ్రీ కోదండరామ యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో భారీ అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే తనయుడు యువనేత వనమాడి మోహన్ వర్మ పాల్గొని ముందుగా స్వామివార్లని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం భారీ అన్న సంతర్పణ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా మోహన్ వర్మ మాట్లాడుతూ అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అని, అటువంటి అన్నదానం భారీగా చేపట్టిన కమిటీ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు.
ఆయన ఒకసారి ఇంటిలో వెళ్ళేటప్పుడు ఆయన వెళ్ళేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. బాబు, మీరు పేర్లు తీసుకుంటే పందిట్లో మాత్రం నిల్చోవద్దు, ఒకే ఇబ్బందిగా ఉంటుంది, ఇక్కడ నిల్చోండి.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే ఈరోజు ఏటిమొగలో పంతొమ్మిది వందల యాభై ఆరులో నిర్మించినటువంటి రామాలయానికి దర్శించుకోవడం జరిగింది. ఇప్పటికీ ఆలయం నిర్మించి ఇప్పటికి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని, అలాగే కోదండ రామాలయం వారి కమిటీ సారథ్యంలో శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున అన్నదానం కార్యక్రమం నిర్వహించడం, దాంట్లో పాల్గొనడం, అలాగే నేను పుట్టి పెరిగినటువంటి ఏటిమొగ మళ్ళీ వచ్చి ఈ ప్రజానీకాలను అందరినీ కలుసుకోవడం, నా చేతితో వాళ్ళందరికీ వడ్డించి వాళ్ళ ప్రేమ ఆప్యాయతలను పొందడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ అన్నదానానికి ఎప్పుడు కావాలని మేము సపోర్ట్ చేస్తామని ఫర్దర్గా ఏదైతే రెండు వేల పదిహేడులో మళ్ళా పునర్నిర్మించి దీన్ని అభివృద్ధి చెందించిన ఆ రామాలయాన్ని పర్యవేక్షిస్తున్నటువంటి కమిటీ సభ్యులకి, అలాగే వార్డు ఇన్ఛార్జీలకి, అలాగే మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఈ అన్నదానానికి ఇంత బాగా ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులకి నా ధన్యవాదములు. నేను ఉంటాను, పర్లేదు.
జై శ్రీరామ్ తండ్రి. ఈ యొక్క మొదటి రామాలయం ఏటిమొగలో మా పూర్వం నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరులో నిర్మించడం జరిగింది. ఈ యొక్క పునర్నిర్మాణం ఇప్పటికి అరవై సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల పదిహేడులో పునర్నిర్మాణం చేసి చేశారు. ఏటా ఏటా ప్రతి సంవత్సరం కూడా శ్రీ కోదండరామ యువజన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ గారు రాము గారు, సెక్రటరీ గారు భైరవస్వామి గారు, అలా కమిటీ సభ్యులతో అందరితో ఏకం చేసి పదివేల మంది భారీ ఎత్తున ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్నప్రసాదానికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు వనమాడి ఉమాశంకర వనమాడి కొండబాబు గారి తనయుడు మోహన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ కమిటీ సభ్యులందరూ కూడా సెలవు తీసుకున్నాం.